ఇంద్రుడు. ఒకే ఆసనం మీద తండ్రితో కలిసి అర్జునుడు కూర్చునుంటే అక్కడ ఉండేటటువంటి అప్సరోగణములన్నీ కూడా బంగారు దండములు కలిగినటువంటి చామరాలు పట్టుకుని ఆ దేవతలు, గంధర్వులు, సిద్ధులు, విద్యాధరులు మొదలైనటువంటి వారు ఆ అర్జునుడికి ఇంద్రుడికి పూజ చేస్తూ ఆ చామరాలు వేస్తూ వాళ్ళని సంతోషపెడుతున్నారట. చామరం ఎందుకు వేస్తారు అంటే బడలిక నుండి విశ్రాంతి కలుగుతుంది. చామర సేవ అని అది ఒక్క దేవతలకే చేస్తాం, లేకపోతే విష్ణువాంశ లేనివాడు పృథివీపతి కాడు కనుక పూర్వం మహారాజులకు వేసేవారు చామరం. ఆ చామరం వేశారు అంటే ఈశ్వరుడికి బడలిక తీరుతుంది, పరమేశ్వర మూర్తికి కూడా ఆకలి ఉంటుంది. అందుకే ఒక దేవాలయంలో విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసిన తరువాత శౌచంతో వండి తగినంత నైవేద్యం పెట్టకపోతే ఈశ్వరుడు ఆకలితో ఆర్తి పొందుతాడు. అందుకే కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు పరమాచార్య స్వామి తరచూ